ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే రాబోయే మన భవిష్యత్తు ఎలా ఉంటుందనేది మనమే ఈజీగా తెలుసుకోవచ్చట. మనకి మంచి రోజులు వచ్చే ముందు కొన్ని శక్తివంతమైన సంకేతాలు కనిపిస్తాయని స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే నారదుడికి చెప్పాడట. కాబట్టి మనకు అదృష్టం పట్టబోయే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంట్లో ఎప్పుడైతే దైవశక్తి ఉంటుందో అప్పుడే మన ఇంట్లో ఏ సమస్యలు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అయితే ఇంట్లో మనం పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే అది చాలా శుభసూచకం. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఎలాంటి దోషం ఉండదు. అయితే చాలా మంది పూజ గదిలో బల్లులు కనబడుతూ ఉంటాయి. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, త్వరలోనే మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం. ఒక్కోసారి మనకి అకస్మాత్తుగా గజ్జల శబ్దం వినిపిస్తుంది. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కానీ ఉన్నట్టుంది అర్ధరాత్రి గజ్జల శబ్దం వినిపిస్తే మాత్రం అది చాలా శుభసూచకం. ఎవరికైతే అర్ధరాత్రి గజ్జల మోత వినిపిస్తుందో అలాంటివారు త్వరలోనే ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని సంకేతం. అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకం. అకస్మాత్తుగా మీ కుడి చేతిపైన బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని సంకేతం. అలాగే పెళ్ళైన ఆడవాళ్లు తమ పుట్టింటి నుండి మట్టి కుండను తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటివారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంతింటి కల నెరవేరుతుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపున పెట్టి అందులో నీళ్లు పోసి వాటిని రోజూ తాగుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం లభించి మీరు అనుకున్న పనులు త్వరగా నెరవేరుతాయి. ఇక చాలా మంది ఇళ్ల ముందుకు పావురాలు వస్తూ ఉంటాయి. మీ ఇంటి ముందుకు కూడా పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం.
అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్లేదు, కానీ ఎక్కువ కాకులు అరిస్తే మాత్రం అది మీ ఇంటికి మంచిది కాదు. ఇక ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే అది చాలా అదృష్టంగా భావించాలి. ఒకవేళ ఆడవాళ్లకు కుడి కన్ను అదిరితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం. అదే మగవారికి కుడి కన్ను అదిరితే అదృష్టం వరుస్తుంది. ఎడమ కన్ను అదిరితే దురదృష్టమని చెప్పుకోవచ్చు. మీ ముఖం మీద పుట్టుమచ్చలు ఉంటే మీరు చాలా అదృష్టవంతులని అర్థం. ఎవరికైతే ముఖం మీద పుట్టుమచ్చలు ఉంటాయో అలాంటివారు తమ జీవితంలో సకల సౌకర్యాలను పొందుతారు. జీవితాంతం విలాసవంతంగా ఉంటారు. ఒక్కోసారి మన ఇంటి ముందుకు ఆవు వచ్చి నిలబడుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఏ ఇంటి ముందు అయితే గోమాత వచ్చి నిలబడుతుందో ఆ ఇంటికి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంట్లో అస్తమానం పాలు పొంగుతూ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతోందని అర్థం. త్వరలోనే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి. ఇలా రాళ్ల ఉప్పును చూడటం వల్ల మీ జాతకంలో అదృష్టం పెరిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే బయటకు వెళ్లేవారు కొంచెం రాళ్ల ఉప్పును తీసుకుని మీ పర్సులో పెట్టుకుంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. రోజూ స్నానం చేసిన తర్వాత చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే. ఈ మంత్రాన్ని కనీసం రోజూ నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు మంచి రోజులు వస్తాయి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంటికి త్వరలోనే ఐశ్వర్యం వరిస్తుంది. అలాగే వాస్తు ప్రకారం చూసుకుంటే శంకుపూల మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ మొక్క మీ ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. శంకుపుష్పం దేవునికి ఇష్టమైన పుష్పం. శంకుపూల మొక్క మన ఇంట్లోకి ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ మొక్కను నాటిన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మన హిందూ సాంప్రదాయంలో పసుపు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు కాలం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులు అవుతారు. ఉత్తర దిశను కుబేరుని దిశగా పరిగణిస్తారు. కుబేరుడు అంటేనే సంపదకు దేవుడు. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడే మీ ఇంటి ఉత్తర దిక్కులో కొన్ని నీళ్లను చల్లి శుభ్రం చేయండి.
మీ ఇంటి ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుంది. అదేవిధంగా మీ కాలి చిటికెన వేలు, కాలి రెండో వేలు సమానంగా ఉంటే మీరు అత్యంత అదృష్టవంతులు. ఇలాంటి వ్యక్తులకు ఎప్పుడూ అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం వారితోనే ఉంటుంది. అలాగే ఎవరికైతే కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటి వాళ్లు తమ జీవితంలో బాగా సంపాదిస్తారు. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు వినాయకుని పటాన్ని కాని హనుమంతుని పటాన్ని కాని పెట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఈ దేవుళ్ల పటాలను ఇంటి ముందు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్లకి మంచి జరుగుతుంది. అలాగే హనుమంతుని స్వరూపమైన కోతి మీ ఇంట్లోకి వస్తే ఆ ఇంటికి సిరిసంపదలు కలిసి వస్తాయి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సుమంగళి స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.